భారత జట్టు ఇప్పుడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ని ఎలాగైనా సాధించాలనుకుంటోంది. అయితే నిన్న జరిగిన బంగ్లాదేశ్తో వార్మప్ మ్యాచ్లో ఒక సంఘటన ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే గత నాలుగు రోజులుగా న్యూయార్క్లో భారత జట్టు చాలా విపరీతమైన కసరత్తులు చేస్తుంది. నిజానికి నిన్న జరిగిన వార్మప్ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్తో పాటుగా రిషబ్ పంత్ కూడా చెలరేగి ఆడారు. అయితే ఒక పక్కన శివం దుబే అలాగే రోహిత్ శర్మ పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం అదరగొట్టేశాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్తో మలుపు తిప్పాడు. ఇక ఐపీఎల్లో కనుక మనం చూసుకున్నట్టయితే ముంబై ఇండియన్స్ జట్టు తరఫున ఒక ఒకటి లేదా రెండు ఇన్నింగ్స్లో బాగానే బ్యాటింగ్ చేసినప్పటికీ బౌలింగ్లో మాత్రం పెద్ద ప్రతిభ చూపించలేకపోయాడు. జస్ప్రీత్ బుమ్రాని పక్కన పెట్టేసి మొదట పవర్ ప్లేలో తను బౌలింగ్ చేయడం వల్ల కూడా ఎన్నో సందర్భాలలో ముంబై ఇండియన్స్ జట్టు ఓటమి పాలైంది. అయితే నిన్న హార్దిక్ పాండ్యా తన క్రికెట్ కెరియర్ స్టార్ట్ చేసి పదహారేళ్లు పూర్తయిన సందర్భంగా చాలా హ్యాపీగా ఉన్నాడు హార్దిక్ పాండ్యా. కానీ నిన్న బౌలింగ్ విషయంలో మాత్రం రోహిత్ శర్మ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. ప్రతి బంతికి కూడా అక్కడ బౌలర్ దగ్గరికి వెళ్ళి చాలా మంచి మంచి సూచనలు ఇవ్వటమే కాకుండా ముఖ్యంగా హార్దిక్ పాండ్యా బౌలింగ్ మీద సూపర్ కాన్సన్ట్రేషన్ చేశాడు రోహిత్ శర్మ. ఎందుకనంటే బ్యాటింగ్ ఆర్డర్ కనుక గమనించినట్టయితే స్టార్టింగ్ రోహిత్ శర్మ దగ్గర నుంచి ఆ తర్వాత మంచి బ్యాటింగ్ లైనప్పే ఉంది. కానీ బౌలింగ్లో మాత్రమే యువ ఆటగాళ్ళు అలాగే సీనియర్ ఆటగాళ్ల సమ్మేళనం ఉంది. చెప్పాలంటే జస్ప్రీత్ బుమ్రా తప్ప ఎవ్వరూ కూడా కన్సిస్టెంట్గా బౌలింగ్ చేయలేకపోతున్నారు. ఆఖరికి సిరాజ్ కూడా ధారాళంగా పరుగులు ఇచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. అందుకని రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యా విషయంలో స్పెషల్ ఫోకస్ చేశాడు. స్పిన్నర్ల పరంగా చాహల్, కుల్దీప్ బాగానే రాణిస్తున్నప్పటికీ ఫాస్ట్ బౌలింగ్లో మాత్రం బుమ్రా తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ అంత గొప్పగా లేరు. అందుకని హార్దిక్ పాండ్యాను బౌలింగ్లో బాగా మెరుగుపరిచేలాగా రోహిత్ శర్మ ప్లాన్ వేస్తున్నాడు. అది నిన్న వార్మప్ మ్యాచ్లో చాలా స్పష్టంగా కనిపించింది.